రసహృదయులైన సంగీత ప్రియులందరకు Dualtonesinger ఛానల్ శుభ స్వాగతం పలుకుతోంది. అందరికీ శుభ శుభోదయం. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి ఒక చక్కని హుషారైన గీతం 1964వ సంవత్సరంలో నిర్మితమైన డాక్టర్ చక్రవర్తి చిత్రం కోసం శ్రీ దాశరథి గారు అందించినటువంటి గీతానికి శ్రీ ఎస్ రాజేశ్వరరావు గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గానకోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు శ్రీమతి బి వసంత గారితో కలిసి ఆలపించిన హుషారైన పాట నిజం చెప్పవే పిల్ల ఎలా ఉంది ఈ వేళ అనే పాట. ఒకవైపు తాను ఎంతో ఇష్టపడేటువంటి వ్యక్తిని వివాహం చేసుకునే సందర్భంలో ఆ చిత్రంలో రెండవ హీరోయిన్ని ఆమె యొక్క స్నేహితురాళ్ళందరూ ఆట పట్టిస్తుంటే, అదే పాటలో మరో సన్నివేశంలో తన భర్త పట్ల తనకు గల ప్రేమానురాగాలని ఆ చిత్రంలో మొదటి హీరోయిన్ ఎంతో హృదయంగా తన యొక్క భావాన్ని అందమైన భాషలో మృదువుగా చక్కని సమాధానంగా చెప్పే ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
నిజం చెప్పవే పిల్ల ఎలా ఉంది ఈ వేళ, నీకెలా ఉంది ఈ వేళ. నిజం చెప్పవే పిల్ల ఎలా ఉంది ఈ వేళ, నీకెలా ఉంది ఈ వేళ. ఏది చూసినా ఏమి చేసినా ఏదోగా ఉంది, ఏమి చెప్పని పిల్ల భలేగుంది ఈ వేళ, ఆహ భలేగుంది ఈ వేళ. చిలిపి వయసు కవ్వించే మనసు చిలికి మురిపించే, చిలిపి వయసు కవ్వించే మనసు చిలికి మురిపించే, నీ కన్నుల వాలులో సరదాలు పొంగి జోరులో, నీ కన్నుల వాలులో సరదాలు పొంగి జోరులో, సంబరాలతో సరాగాలతో సాగిపోతమా. నిజం చెప్పవే పిల్ల ఎలాగుంది ఈ వేళ, నీకెలాగుంది ఈ వేళ. నాలో వెలిగే దీపం నీ చిరునవ్వు కింది రూపం, నాలో వెలిగే దీపం నీ చిరునవ్వు కింది రూపం, నీ కాంతిలో ఈ శాంతిలో ఈ లోకమే స్వర్గము, నాలో వెలిగే దీపం. నిన్నలేని పులకింత కన్నె పిల్ల కోవింత, ఓ నిన్నలేని పులకింత కన్నె పిల్ల కోవింత. పాల బొగ్గలు మీటితే తొలి ప్రేమ మొగ్గలు వేసినే, పాల బొగ్గలు మీటితే తొలి ప్రేమ మొగ్గలు వేసినే. ఏల సిగ్గులే ఏమి నిగ్గులే మాకు తెలుసులేవే. నిజం చెప్పవే పిల్ల ఎలాగుంది ఈ వేళ, నీకెలాగుంది ఈ వేళ. ఏది చూసినా ఏమి చేసినా ఏదోగా ఉంది, ఏమి చెప్పనే పిల్ల భలేగుంది ఈ వేళ, అహ భలేగుంది ఈ వేళ. రాగం భావం నీవే, నా అనురాగ గీతం నీవే. రాగం భావం నీవే, నా అనురాగ గీతం నీవే. నీ ప్రేమలో నేలీనమై జీవించుటే స్వర్గము, రాగో భావో నీవే.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు హృదయపూర్వక ధన్యవాదాలు.